క్లాప్స్ కొట్టి welcome చెప్పండి అందరూ. ఏ క్లాస్ ఇబ్బంది లేదు. మేడం కూడా మా కాలేజ్ స్టూడెంట్, ఇక్కడ మాజీ స్టూడెంట్ కాబట్టి మేడం అందరూ కలుద్దాం కోరుతూ క్లాప్స్.
రేణువర్మ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇందాక రేణువర్మ అన్న చాలా చక్కగా చెప్పారు. నిజంగా చాలా ఇన్స్పిరేషన్ అయినటువంటి వాళ్ళ గురించి చాలా చక్కగా చెప్పారు. నేను ముఖ్యంగా ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మొన్న సార్ వాళ్ళు వచ్చి పిలిచిన వెంటనే అంగీకరించడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏమంటే, నేను చదివింది ఈ కాలేజీలోనే. మాది వచ్చేసి కోసిగి, అక్కడ 10th వరకు చదువుకున్నాను. తర్వాత మా వెళ్ళాలి అని చెప్పి జమ్మన్న సార్ అంటే చాలామందికి భయంతో కూడిన భక్తి ఉంటుంది. బట్ దురదృష్టవశాత్తు ఆయన ఇప్పుడు లేరు. ఆయన్ని వెళ్ళి మా నాన్నగారు అడిగితే కోసిగిలో ఎక్కడ వదలొద్దు, ఒక గర్ల్స్ కాలేజీలోనే వదలని చెప్పడం వలన కేవలం అక్కడ 10th ఎంతమంది చదివి ఏ కాలేజీలో వెళ్ళినా నేను మాత్రమే మా నాన్నగారు తీసుకొచ్చి ఇక్కడ గర్ల్స్ కాలేజీలోకి వదిలారు. అప్పుడు నేను చాలా బాధపడ్డా, అందరూ ఆర్ట్స్ కాలేజీలో చదువుతుంటే నేను ఒకటి ఏంది గర్ల్స్ కాలేజీలో చదవడం అని. కానీ నిజంగా ఆ రోజు జమ్మన్న సార్ నిర్ణయం కానీ మా నాన్నగారి నిర్ణయం కానీ కరెక్ట్ అని తెలియడానికి దాదాపు 1 ఇయర్ పట్టింది. ఆ ఇయర్లో ఈవెన్ దో క్లాస్ ఫస్ట్ వచ్చిన స్టూడెంట్స్ ఆర్ట్స్ కాలేజీలో చేరినా కూడా చాలామంది తక్కువగా పాస్ అయ్యారు. దాంట్లో నేను కూడా ఉన్నానని చెప్పి గర్వంగా ఫీల్ అయ్యాను. మా బ్యాచ్లో కోసిగి నుంచి ఎవరైతే ఆదోనికి వచ్చి చదివారో వాళ్ళల్లో గర్ల్స్ కాలేజ్లో నేను కూడా ఒక అమ్మాయిని. కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. అప్పుడున్నటువంటి లెక్చరర్స్ బాటనీ మేడం పద్మావతి గారు అయితేనేమి, అదేవిధంగా కుల్లాయప్ప గారు జువాలజీ సార్ అయితేనేమి, మిగతా టీచర్స్ మాకు యాక్చువల్గా లెక్చరర్స్ చాలా తక్కువగా ఉన్నారు అప్పట్లో. ఆలూరుకి వెళ్ళే వాళ్ళు అట్ the same time ఆదోనిలో అంటే చాలా ఇబ్బంది పడ్డాం మేము. పొద్దున్న స్కూల్ ఉండేది, మధ్యాహ్నం కాలేజ్ ఉండేది. ఇన్ని ఫెసిలిటీస్ కూడా అప్పుడు మాకు 97లో ఉండేవి కావు. కానీ ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ కల్పించి పేరెంట్స్, నిజంగా చెప్తున్నా, నేను ఎందుకు మీకు పాదాభివందనం చేశానంటే, పేరెంట్స్ పిల్లల్ని చదివించడానికి చాలామంది పేరెంట్స్ ఒప్పుకోరు ఇప్పటికీ కూడా. ఎస్పెషల్లీ ఆలూరు, మంత్రాలయం, ఆదోని గ్రామాల్లో ఉన్నటువంటి, రూరల్ ఏరియాలో ఉన్నటువంటి పేరెంట్స్, ఎందుకంటే నేను చాలామంది పేరెంట్స్ని కలుస్తుంటా కదా, వాళ్ళు 10th వరకే చదివించి మిగతా హయ్యర్ ఎడ్యుకేషన్ చదివించడానికి కొంతమంది పేరెంట్స్ వెనకడుగు వేస్తారు. ఎందుకులేమ్మా, మేము వలసలు ఎక్కువ వెళ్ళిపోతాము, మా పిల్లల్ని పెళ్లి చేసి పంపిస్తే మా గుండెల మీద భారం తగ్గినట్టు అవుతుంది అని చెప్పి చాలామంది పేరెంట్స్ ఈ విధంగా చేస్తారు. నిజమా కాదా అనేది మీ అందరికీ తెలుసు, ఎస్పెషల్లీ అమ్మాయిలకి చాలా బాగా తెలుసు. నాకు తెలుసు మీరు ఎంత ఫైట్ చేసి ఇక్కడ హాస్టల్లో ఉంటున్నారు మీ పేరెంట్స్తో, ఎందుకంటే వాళ్ళ భయం కూడా వాళ్ళకు ఉంటుంది. ఈ సమాజంలో ఏ విధంగా ఉంది అనేది మనం రోజు చూస్తున్నాం, ఎలాంటి ఘటనలు జరుగుతున్నాయి అనేది రోజు చూస్తున్నాం. కాబట్టి మిమ్మల్ని ధైర్యంగా మీ పేరెంట్స్ మీ మీద నమ్మకంతో, నా బిడ్డ ఈరోజు అడిగింది, నేను స్కూల్లో కాలేజీలో జాయిన్ చేయించాను, నా బిడ్డ చదువుకుంటుందని పేరెంట్స్ ఏ విధంగా అయితే మిమ్మల్ని నమ్మకం పెట్టి మిమ్మల్ని కాలేజీలో వదిలారో ఆ నమ్మకాన్ని మీరెవ్వరు కూడా వమ్ము చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీరు మంచిగా ఎడ్యుకేషన్ చేయాలి. ఇప్పుడు ఇందాక నేను మేడం గారితో మాట్లాడాను, ఎంతమంది స్టూడెంట్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తారు మేడం అని. దాదాపుగా హాస్టల్స్ నుంచి వస్తారు. అదేవిధంగా చాలామంది డైలీ బస్ ద్వారా వస్తున్నారని చెప్పి తెలిసింది. బస్సు ద్వారా అంటే చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ మనకి తగినన్ని ఇంకా హాస్టల్ సీట్లు లేవు. తల్లికి వందనం పథకం ద్వారా వేశారు దాదాపుగా 67 లక్షల మందికి. ఇప్పుడే మన రేణువర్మ అన్న చెప్పారు, ఈ రోజే మిగతా వాళ్ళకి కూడా పడతాయని. కాబట్టి ఏది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ఏదైతే హామీ ఇస్తుందో అది 100% నెరవేరుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను, కాలేజీల్లోనే చదివాను. కానీ మనం ఒక సంకల్పం అనేది గట్టిగా పెట్టుకోవాలి. ఇక్కడ స్టూడెంట్స్కి నేను ఒక్కటే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ బైపీసీ చదివిన తర్వాత 1 ఇయర్ నేను వేరే కాలేజీలో చదివి, అంటే డాక్టర్ కావాలని ఆశతోనే వెళ్ళాను. కానీ నాకు అన్నిట్లోనే 50కి 47, 42, 43 వచ్చాయి. కానీ ఫిజిక్స్లో పోవడం వల్ల నేను డాక్టర్ కాలేకపోయాను. కానీ ఫిజిక్స్లో గిన మంచి మార్కులు వచ్చింటే ఈరోజు నేను డాక్టర్ వృత్తిలో ఉండేదాన్నేమో. బట్ అదృష్టమో దురదృష్టమో రాజకీయాల్లోకి రావడం, నిరంతరం రాజకీయంలోనే ఉండి ప్రతి ఒక్కరికి సేవ చేయడం అనేది అదొక అదృష్టంగా భావిస్తాను. డాక్టర్ కాకపోయినా కనీసం సమాజ సేవకి నా జీవితాన్ని అంకితం చేయడం ఆనందంగా ఉంది. కాబట్టి మీరు కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి ప్రతి స్టూడెంట్. ఎందుకంటే అబ్దుల్ కలాం ఏమని చెప్పారు? కలలు కనండి, పెద్ద పెద్ద కలలు కనండి, కన్న కలల్ని సాకారం చేసుకోండి, దానికి సాకారం చేసుకోవడానికి మీ వంతుగా కృషి చేయండి అని చెప్పి చాలా చక్కగా చెప్పారు. అబ్దుల్ కలాం కూడా కింద ఒక దీంట్లోన రోడ్డు మీద ఉండే లైట్లోన గవర్నమెంట్ పెట్టిన ఒక లైట్ కింద ఆయన చదువుకున్న వ్యక్తి. ఆయన చాలా పేద ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి ఈరోజు సైంటిస్ట్గా ఎదిగారు. అదేవిధంగా మాజీ రాష్ట్రపతిగా ఎదిగారు. అంటే ఆయన సంకల్పం ఏ విధంగా ఉందో మనమందరం అట్లాంటి వాళ్ళ జీవితాల్ని ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్క స్టూడెంట్ ఒక బుక్, మంచి బుక్ని, మీకు ఫోన్లు మేబీ ఫోన్లు ఇచ్చింటారు, ఎందుకంటే మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది, రోజు వెళ్తుంది, అమ్మాయి సేఫ్టీ ముఖ్యమని చెప్పి మీకు సెల్ ఫోన్ ఇచ్చింటారు మీ పేరెంట్స్. ఒకవేళ ఇచ్చుంటే మీరు ఇట్లాంటి చెడు వాట్లకి అలవాటు కాకుండా ఒక మంచి బుక్ని మీరు నేస్తంగా భావించి ప్రతిరోజు ఒక పేజీ 2 పేజీలు బుక్ను చదివితే మీకు ఎంతో జ్ఞానం అందుతుంది. ఒక కొటేషన్ చూశాను నేను, బుక్కు చదవడానికి తల వంచు, ఆ బుక్కే నిన్ను, నీవు చదివిన జ్ఞానమే నిన్ను తల ఎత్తుకునేలా జీవిస్తుంది అని చెప్పి. కాబట్టి మనం నిరంతరంగా విద్యార్థులు, ఈ విద్యార్థి దశ అనేది చాలా కీలకం. ఇప్పుడు చూడండి, నేను ఎంత చదువుకోవాలన్నా నాకు చదువు రాదు, ఎందుకు అంటే ఆ టైం అయిపోయింది. విద్యార్థి దశ అనేది చాలా కీలకం. ఇప్పుడు టీచర్స్, మీకు లెక్చరర్స్ ఎన్నో పాఠాలు చెప్తారు, అవన్నీ ఆ రోజు చక్కగా చదువుకొని ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ పాస్ అయితే, ఇప్పుడు చూడు అమ్మాయి ఇంతమంది ముందులో అమ్మాయిని ఎంత ఎంత గర్వంగా వాళ్ళ పేరెంట్స్ ఎంత గర్వంగా ఫీల్ అవుతారు. కాబట్టి దయచేసి నేను స్టూడెంట్స్కి, విద్యార్థులకు, విద్యార్థినులకు ఒకటే కోరుకుంటున్నాను, అమ్మ ఇది మంచి లైఫ్, మీకు మంచి అవకాశం. తప్పకుండా మీ మీ ఏదైతే అనుకుంటారో, మీకు ఏం కావాలని అనుకుంటారో వాటిని ఎంచుకొని వాటిపైన సంకల్పం. అర్జునుడు మీకు తెలుసు కదా, అర్జునుడు ఒకే ఒక గురిని చూసి టక్కని కొట్టాడు అంటే అంత సాధన చేస్తాడు. ఆ సాధన మీరు చేయాలి. తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.